నకిలీ పత్రాలతో భూమి రిజిస్ట్రేషన్ చేసిన వారు, చేయించుకున్న వారు అడ్డంగా పోలీసులకు చిక్కారు. కేటుగాళ్లు నకిలీ పత్రాలు మూడెకరాల కోసం సృష్టించలేదని, దాని పక్కనే ఉన్న కోట్లాది రూపాయలు విలువైన కాందీసుకుల భూమి కోసమేనని గుసగుసలు వినిపిస్తున్నాయి. నకిలీ పత్రాలతో రిజిస్ట్రేషన్ చేయించుకున్న పాత్రధారులు ప్రస్తుతం కటకటాలు లెక్కిస్తూ ఉంటే సూత్రధారులు దర్జాగా బయట తిరుగుతున్నారు అనే విమర్శలు వినిపిస్తున్నాయి.
దండు మల్కాపురంలో సర్వే నెంబర్ నలభై రెండులో పన్నెండు కోట్ల రూపాయల విలువైన మూడెకరాల ఐదు గుంటల భూమి రెవెన్యూ రికార్డుల్లో తెల్లపాటి భూషయ్య పేరుతో ఉంది. భూషయ్య, అతని వారసులెవరూ చాలా కాలంగా స్థానికంగా లేరు. వారు అసలు ఉన్నారో ఏమయ్యారో కూడా తెలియదు. హైదరాబాద్ సమీపంలో విలువైన ఆ భూమి ఉండడంతో గ్రామానికి చెందిన భూములపై సమగ్ర అవగాహన ఉన్న నరేందర్ రెడ్డి, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు నిరంజన్ల కన్నుపడింది. యజమాని లేని ఆ భూమిని తన పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు ప్లాన్ చేశారు కారు పార్టీ నేత. వారి ప్లాన్కు ధరణి పోర్టల్ కూడా తోడు కావడంతో రంగంలోకి దిగారు అప్పటి అధికార పార్టీ నేతలు. తెల్లపాటి భూషయ్య పేరిట ఉన్న మూడెకరాల ఐదు గుంటల భూమిని పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూన్ పదిహేనున సాదా బైనామా కింద మోహన్ రావు అనే వ్యక్తి కమ్మినట్లు, రెండు వేల ఏడులో వన్ బి సర్టిఫికెట్ జారీ చేసినట్లు తప్పుడు పత్రాలు సృష్టించారు అక్రమార్కులు. రెండు వేల పంతొమ్మిదిలో రికార్డు సవరణ కోసం దరఖాస్తు చేసుకుని మోహన్ రావు పేరు మీద భూమి ఉన్నట్లు రెవెన్యూ అధికారుల సహాయంతో అధికార పార్టీ నేతలు తమ అధికారాన్ని ఉపయోగించి రికార్డులు మార్చినట్లు విచారణలో తేలింది. దీనికి సంబంధించిన ప్రొసీడింగ్ను రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఇరవై మూడున అప్పటి చౌటుప్పల్ తహసీల్దార్ జారీ చేసినట్లు నకిలీ పత్రాలు తయారు చేశారు. ఆ తర్వాత బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు నిరంజన్ పేరిట అక్రమ రిజిస్ట్రేషన్ జరిగిందంటూ దండు మల్కాపురం గ్రామానికి చెందిన ఓ సామాజిక కార్యకర్త కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. తాజాగా మరోసారి కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. దీంతో కలెక్టర్ సమగ్ర విచారణకు ఆదేశించారు.
భూషయ్య అని భూషయ్య పేరు మీద ఇది ఇనాం భూమిగా ఉండినట్టు తర్వాత వాళ్ళు ఎప్పుడో కనుమరుగైపోయారు. ఇక్కడ సాదాబైన ద్వారా నరేంద్ర దగ్గర చేస్తున్నటువంటి గుమాస్తాగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి మోహన్ రావు అనే వ్యక్తి మీద పట్టా సాదాబైన ద్వారా పట్టా చేయడం జరిగింది. తద్వారా దాన్ని మళ్ళా బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు నిరంజన్ గౌడ్ గారు దాన్ని పట్టాక భూమిగా చేసుకోవడం జరిగింది.
విచారణ జరిపిన చౌటుప్పల్ తహసీల్దార్ వీరాబాయ్ ఈ మూడెకరాల ఐదు గుంటల భూమికి పాస్బుక్లు పొందడానికి నిరంజన్ అప్పట్లో రెవెన్యూ అధికారులకు నకిలీ పత్రాలు, తప్పుడు పత్రాలు సమర్పించాలని నిర్ధారించారు. రెవెన్యూ అధికారులు సహకరించారని కూడా తేల్చారు. థర్టీన్ బి సర్టిఫికెట్, తదుపరి ప్రొసీడింగ్స్ నకిలీవి సృష్టించి భూమి బదిలీ కోసం దుర్వినియోగం చేసినట్లు విచారణలో వెల్లడైంది. దీంతో తహసీల్దార్ చౌటుప్పల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు నిరంజన్తో పాటు నాటి తహసీల్దార్ కార్యాలయ సీనియర్ అసిస్టెంట్, ప్రస్తుత అడ్డగూడూరు మండలం ఆర్ఐ రాజేష్ను నకిలీ సాదాబైనామా సృష్టించిన మోహన్ రావుతో పాటు వారికి సహకరించిన నరేందర్ రెడ్డిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
మా డిఆర్ ప్రకారం కూడా ఎక్కడ అవైలబుల్గా లేదు. దీనిపై గతంలో పనిచేసిన సీనియర్ అసిస్టెంట్ని పిలిపించి రికార్డు స్టేట్మెంట్ రికార్డ్ చేయనైంది. తను కూడా ఈ స్టేట్మెంట్లో ఏమని అన్నాడంటే, ఈ థర్టీన్ బీను ప్రొసీడింగ్స్ గతంలో నిరంజన్ గౌడ్ గారు నా చేతికి ఇచ్చారు అని చెప్పి దీన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పారు. లేకపోతే పొలిటికల్ ప్రెజర్ ఉంది నాకు, నేను దానిపై మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తా అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ మాకు ఇచ్చారు.
ప్రస్తుతం ఎకరం నాలుగు కోట్ల రూపాయల ధర పలుకుతున్న ఈ మూడెకరాల ఐదు గుంటల భూమి పక్కనే విలువైన కాందిశీకుల భూమి కూడా ఉండడంతో రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి అధికార పార్టీ నేతలు ఈ అక్రమ రిజిస్ట్రేషన్కు రంగం సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారంలో పాత్రధారులు జైలుకు వెళితే సూత్రధారులు దర్జాగా తిరుగుతున్నారని కారు పార్టీలోనే గుసగుసలు వినిపిస్తున్నాయి. జిల్లా నియోజకవర్గ కీలక నేతల కనుసన్నల్లోనే ఈ వ్యవహారం నడిచిందని టాక్. ఈ మూడెకరాల ఐదు గుంటల భూమిని తమ వశం చేసుకుంటే దాని పక్కన ఉన్న కోట్లాది రూపాయల విలువైన కాందిశీకుల భూమి కూడా తమ వశం అవుతుందని భారీ స్కెచ్ వేశారు. అధికారులు కూడా అప్పటి అధికార పార్టీ నేతలకు నో చెప్పలేదు. దీంతో పాత్రధారులు, కొందరు అధికారులు కటకటాలు లెక్కిస్తున్నారు. తెరవెనుక పెద్దలు తమ మీదకు రాకుండా రాజకీయ రంగు పులుముతున్నారనే చర్చ జరుగుతోంది. అయితే విలువైన కాందిశీకుల భూమి కబ్జాకు చేసిన యత్నాలపై కూడా విచారణ జరగాలనే డిమాండ్ వినిపిస్తోంది.